వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన మైత్రిని అధికారంలోకి తీసుకురావడమే మనందరి ఉమ్మడి లక్ష్యమని ఆయా పార్టీల నాయకులు పిలుపునిచ్చారు. స్థానిక నలభై ఏడవ డివిజన్లో స్థానికంగా సుమారు నూట యాభై మంది యువకులు తెలుగుదేశం పార్టీలో జనసేన పార్టీ కూటమిలో చేరారు. వారందరికీ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ (వాసు), జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ తదితరులు కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం, తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేయడం తథ్యమన్నారు. రాజమండ్రిలో పబ్లిసిటీ స్టార్ట్ మాటలు నమ్మవద్దని, ఆయన ఒక అవినీతి పరుడని ఆరోపించారు. మన దగ్గర నుంచి అక్రమంగా తీసుకున్న సొమ్ముని వచ్చే ఎన్నికల్లో ప్రజలకి పంచాలని చూస్తున్నారని, ఆ ప్రజాప్రతినిధికి వచ్చే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. రాష్ట్రం మనం బాగుండాలంటే టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావాలని, అందుకు ఉమ్మడి పార్టీల అభ్యర్థులను గెలిపించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన పార్టీల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బాగా అభివృద్ధి చెందాడు. ప్రతి దాంట్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఈరోజు మీ అందరికీ కూడా చిన్న ఈ సభ జరుగుతుంటే నలభై ఏడో వార్డులో జన సైనికులందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. అది ఇది నెక్స్ట్ టీడీపీ కలిసి జన చేస్తున్నారంటే వాళ్ళ ఆఫీస్ నుంచి ఏమని చెప్పారో తెలుసా? నలభై ఏడో వార్డు అంతా చాలామంది, కొంతమంది అని కాదు, చాలామంది మేము డబ్బులు పడేస్తాం, డబ్బులు పడేస్తాం, వాళ్ళందరూ కూడా ఓట్లు మాకే వేస్తారు, ఇది ఏమి వాళ్ళు ఎంతమందితో సభ చెప్పుకున్నా మాకేం భయం లేదని చెప్తున్నాడండి ఆయన. అంటే ఆయన ఎంత ధైర్యంగా ఉన్నాడో చూడండి, ఎంత ఎన్ని కోట్లు సంపాదించాడో చూడండి. ఆయన సుమారు డెబ్బై కోట్లు ఖర్చు పెడతాడంట. రా భరత్ గారు, మీరు చెప్పింది కరెక్టే, ఇవ్వండి డబ్బులు, పదివేలు ఏదో పదిహేను వేలు ఇస్తారో ఇవ్వండి మా వాళ్ళందరికీ, కానీ ఓట్లు మాత్రం మీకు వేయరు, మన అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసి గారికే వేస్తారు. అర్థమైందా? మీరు ఇవ్వండి, మీరు ఇచ్చిన డబ్బులు మాత్రం మేము తీసుకో. అమ్మ మీరందరూ కూడా మన దాచుకుని దోచుకున్న డబ్బు అమ్మ, అదంతా దారుణం. ఆవు భూముల్లో ఎన్ని వందల కోట్లు తినేశాడో మీరు అందరికీ తెలియ తెలియదేమో, చాలా దారుణం. ఎందుకంటే మన వాళ్ళ ఎమ్మెల్యే చెప్పాడు, రాజానగరం సంబంధించిన వాళ్ళ ఎమ్మెల్యే చెప్పాడు, చాలా కొన్ని వందల కోట్లు తినేశాడు అని. అంతేకాదు సుబ్రహ్మణ్య మైదానంలో అభివృద్ధి పేరు చెప్పి ఐదు కోట్లు అంట, అక్కడ కోటి రూపాయలు కూడా ఉండదు. ఆశా వర్కర్స్ దగ్గర మూడు లక్షలమ్మా పెడుతున్నాడంట. ఆశా వర్కర్స్ను అందరూ ఏ వ్యవస్థ మనకెందుకమ్మా, నేను దళితుల ఎవరో జగన్ నా దళితులే అంటాడు. ఎంత దారుణం. మన తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన ఒక ఎమ్మెల్సీ మన దళితుల్ని మర్డర్ చేశాడు దారుణంగా. మర్డర్ చేయడమే కాకుండా డోర్ డెలివరీ కూడా వాళ్ళ ఇంటికి పంపించాడంటే ఎంత దారుణం ఇది చూడండి. అంతేకాక నిన్నే ఒక మహిళ, ఎస్టీకి సంబంధించిన మహిళ కుళాయి గురించి అడిగిందని ట్రాక్టర్తో గుద్ది చంపేశారమ్మా. చూడండి ఎంత దారుణం. ఒక లేడీ మా కుళాయి ఎందుకు ఇవ్వలేదని అడిగినందుకు ట్రాక్టర్తో గుద్ది చంపేశారు ఈ వైసీపీ నాయకులు.
గోకవరంలో ఎస్సీలకి ఎవరికి మంచులు లేవు, పొడిలేరు, పొడిదేరికి కూడా రానివ్వట్లేదు.
ఏం లేదమ్మా అసలు. ఈ మీరందరూ చెప్తున్నాను, మళ్ళీ జగన్ అన్నవాడు ఆ పెద్ద సైకో కానీ ఈ భరత్ అన్న చిన్న సైకో కానీ వచ్చాడంటే చాలా దారుణాతి దారుణంగా మన మీద దాడులు విపరీతంగా జరుగుతాయమ్మా. కానీ మీరందరూ కూడా వాటి డబ్బుతోటి మిమ్మల్ని కొనాలని చూస్తున్నారు. కాబట్టి మీరందరూ తగిన బుద్ధి చెప్పండి. ఎట్టి పర్సెంట్ డబ్బులు ఇస్తే వద్దని మాత్రం అనకండి, అది మన సొమ్ము, మన డబ్బు. ఎంత ఇస్తున్నా పదివేలు ఇస్తున్నాడు, పదిహేను వేలు ఇస్తున్నాడు, లాక్కోండి అమ్మా. లాక్కుని సరే అమ్మా నవ్వుతా, భరత్ గారు మీరే మా నాయకులు అని చెప్పండి. కానీ ఓటు మాత్రం ఆదిరెడ్డి వాసు గారికి వేయండి అమ్మా, చెప్తున్నాను. ఎందుకంటే చాలా ధీమాతోటి ఉన్నాడు ఆయన. ఏదో డబ్బు ఉంది గెలిచేస్తాను కానీ చాలా విర్రవీగిపోతున్నాడు. మీరు మీరు చాలా అందరూ ప్రతి ఒక్కరు చెప్పాలంటే ఈ ప్రభుత్వం గురించి మీరందరూ కూడా చిన్న విషయం, మీ రోజువారీ ఖర్చు ఎంత అవుతుంది చూడండి. గతంలో కంటే ఇప్పుడు పప్పులు పెరిగిపోయాయి, కరెంట్ అద్దెలు పెరిగిపోయాయి, నిత్యం అందరూ. ఎందుకంటే మగవాళ్ళకి అందరూ కూడా చాలామంది కష్టార్జితం రెక్కలతోటి ఉంటారు. వాళ్ళు ఏదో ఒకటి తప్పదు, వాళ్ళకి నైట్ ఏదో చెక్క ఒక నైంటీయో ఎంత మందు తీసుకొని ఆ ఆలోచన చాలా మందికి ఉంటుంది. ఆ మందు ఆ మ ఉండి తమ్ముడు నీ ఆవేదన అర్థమైంది. ఆ మందు అదే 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 చెప్తున్నాను, అదమ్మా ఇది బాధలు. ఎందుకంటే అరవై రూపాయలు ఉన్న మందు రెండు వందల యాభై రూపాయలు దొబ్బేస్తున్నాడు. చూడు ఆయన బాధ చూడండి అమ్మా, అది బాధ పోనీ అమ్మ. అదే కాదు, ఆరోగ్యం కూడా పాడైపోతుంది. ఈ రోజు అతను టెస్ట్ చేస్తే లివర్ పోయి ఉంటుంది. అది అది పరిస్థితి. అంత అన్ని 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 అదే అదే చూడమ్మా, ఆదిరెడ్డి వాసు గారు ఐదు రూపాయలకి క్యాంటీన్ అన్న క్యాంటీన్ పెట్టి అందరికీ పెడుతుంటే అది కూడా జరగొట్టడానికి ప్లాన్ చేస్తున్నారంట. చూడండి ఇది ఎంత బాధ. అమ్మా అది అది చూడండి అమ్మా ఎంత దారుణమా. ఈ అటువంటి రాక్షసులు వస్తే మన ఏంటి మన పరిస్థితి? ప్రతి ఒక్కరు అదే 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 నీకు ఇదిగో అమ్మా చూసామ్మా, ఈ మందు తాగితే ఎలాగ ఉంటది ఏంటంటే కల్.
జనసేన తెలుగుదేశం పార్టీ యొక్క విధానాలపైన ఆకర్షితులై రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఒక మంచి సంకల్పంతో జనసేన తెలుగుదేశం పార్టీలో చేరిన స్థానిక ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఆదిరెడ్డి వాసు గారిని అభ్యర్థిగా ప్రకటించడం, జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా ఆయనకి ఎక్కడ చూసినా సరే ప్రజాదరణ పొందడం కూడా చాలా గర్వంగా ఉంది. అటువంటి వ్యక్తిని ఈరోజు మన అందరి మధ్య ఉండి మీ అందరికీ కూడా ఇస్తారు, మంచి సందేశం ఇస్తారు, మీ సమస్యలు కూడా పరిష్కరించే పరిష్కరించే మార్గాలు కూడా చెప్తారు. కాబట్టి ముఖ్యంగా ఆయనకు అభినందన తెలియజేస్తూ
అందరికీ నమస్కారాలండి. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులైన అన్నయ్య అన్నయ్యలిద్దరికీ నమస్కారాలు. ఇక్కడ చేరిన అందరికీ నమస్కారాలండి. ఏంటంటే నేను పదవుల కోసం దీనికోసం అయితే నేను మాత్రం ఈ పార్టీలో చేరలేదు. మాకు జరిగిన అన్యాయం కోసం, జరుగుతున్న అన్యాయాలు మా కోసమే కాదు, జరుగుతున్న అన్యాయాల కోసం అన్నింటి కోసం ఈ పార్టీలో జాయిన్ అయ్యాము. అది ఏంటంటే ఈ పార్టీ ఆ పార్టీ ద్వారాగా ఎంత నష్టపోతున్నారో ప్రజలందరూ, మేమెంత నష్టపోయామో అందుకని చెప్పేసి ఇలా ఈ నష్టపరిహారాన్ని ఎలా అయితే ఖండించాలో తెలియక అసలు నేను ఎప్పుడు కూడా నాకు ఓటు వచ్చిన కాడి నుంచి కూడా నేను ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకే, కానీ ఈ ఈ విధంగా ఇలా వస్తారని నేను అనుకోలేదు. ఎందుకంటే ఈ పరిపాలన చూసి సిగ్గుపడి ఈ పార్టీలో జాయిన్ అయ్యాను. ఎందుకంటే ఈ పార్టీ వాళ్ళు శాంతి, సమాధానం, మంచితనం, ఎంత పలకరింపులు అన్నింటిలో కూడా చాలా ఇదిగా పలకరించి ఆదరిస్తారు. మా వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఉన్నారనుకోండి, అలా అనుకుంటున్నారు. వెళితే రచ్చబండల దగ్గరికి వెళ్తే మీరు ఎవరో లే ఎవరో తెలియదు అన్నట్టుగా కార్యకర్తలను కూడా లెక్క చేయకోకుండా ఇచ్చేశారు. కానీ ఏంటంటే దళితులమైన మమ్మల్ని ఒక చిన్న చూపు చూస్తున్నారు. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే. ఆ గోకవరంలో చూడండి, గోకవరం మండలం ఇప్పటికీ కూడా వాళ్ళకి కొట్ల దగ్గరికి వెళ్తుంటే సరుకులు ఇవ్వట్లేదు, వాటర్ పట్టుకోవడానికి లేదు, ప్రతి చోట అన్యాయమే. అదేమన్నా అరికట్టగలుగుతున్నారా? ఏమీ లేదు. ఇసుకలు సంపా ఇసుకలు అమ్ముకుని డబ్బు సంపాదించుకుంటున్నారు, ఆశా వర్కర్ పోస్టులు అమ్ముకుని సంపాదించుకుంటున్నారు. ప్రతి దిక్కుని ఉద్యోగాలు ఎన్నాళ్ళంటే కరుకుల ఉద్యోగాలు కూడా ఫ్రీగా వచ్చి, ఆశా వర్కర్ ఉద్యోగం నన్ను ఫ్రీగా రమ్మనేవారు అప్పట్లో. ఒక మూడు సంవత్సరాల క్రితం ఎలా అంటే ఈ పార్టీ రాకముందు అమ్మ నువ్వు ఆశా వర్కర్ కింద చెయ్యమ్మా అనేవారు. కానీ ఈ పార్టీకి వచ్చిన తర్వాత నేను వెళ్ళి అడిగితే మూడు లక్షలు ఇస్తే నాకు ఉద్యోగం ఇస్తానన్నారు. అది మంచి పార్టీ మాట ఈ పార్టీ. ఎలాంటి పార్టీని ఎక్కడ ఎప్పుడు చూడలేదు, చూడబోము కూడా. కమిషనర్ పార్టీ అది. అందుకని చెప్పేసి అని ఈ పార్టీని బహిష్కరించి ఇలా సిగ్గు వచ్చేలాగా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ పార్టీలో నుంచి ఇప్పుడు టీడీపీలోకి జనసేనలోకి మేము వచ్చాం. అదే వెయ్యాలి వెయ్యాలి.
ఈ సభకు అధ్యక్షత వహించిన తమ్ముడు గురునాథానికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అందరి అభిమాన అభ్యర్థి, అంతేకాకుండా నారా లోకేష్ గారి, పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండమైన ఆశీస్సులతో, ఎందుకంటే మీరు చూసే ఉంటారు పవన్ కళ్యాణ్ గారు చాలా చక్కగా ఆదిరెడ్డి వాసనతోటి చాలా బాగుంటారు. ఆయన కూడా మాకు చాలా బాగా చెప్తుంటారు వా వాసు వాసు గారి గురించి. అది చంద్రబాబు నాయుడు గారు ఆదిరెడ్డి కుటుంబానికి ఎప్పుడూ కూడా వాళ్ళ అండగా ఉండడం, ఎవరు ఎన్ని ఏం చెప్పినా ఎన్ని కథలు చెప్పినా వాళ్ళిద్దరు ఆశీస్సులతోటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఉండి ఆయన ఆశీస్సులతోటి కూడా ఈరోజు ఈయన మన ఆదిరెడ్డి వాసు గారిని అభ్యర్థిగా ప్రకటించడం, జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా ఆయనకి ఎక్కడ చూసినా సరే ప్రజాదరణ పొందడం కూడా చాలా గర్వంగా ఉంది. అటువంటి వ్యక్తిని ఈరోజు మన అందరి మధ్య ఉండి మీ అందరికీ కూడా ఇస్తారు, మంచి సందేశం ఇస్తారు, మీ సమస్యలు కూడా పరిష్కరించారు, పరిష్కరించే మార్గాలు కూడా చెప్తారు. కాబట్టి ముఖ్యంగా ఆయనకు అభినందన తెలియజేస్తూ, అలాగే మన టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు, ఈరోజు టీడీపీ జనసేనలో జాయిన్ అయిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. మీరు మనం ఇందాక తమ్ముడు అందరూ కూడా చెప్పారు మార్గాని భరత్ గురించి, కానీ ఏదో విన్నావాస్ అన్నాడు, మా అన్నద అన్నయ్య గారి దగ్గరికి కూడా సలహాలు ఇస్తానంటే అటువంటి వాడికి మనం సలహాలు ఇవ్వలేం. అది సైకో. ఏంటంటే జగన్ పెద్ద సైకో, ఇది చిన్న సైకో. మన మన రాజమండ్రి అటువంటి వాడికి మనం ఏం సలహాలు ఇవ్వలేము అతనికి. అది ఎందువల్లంటే ఈరోజు ఆయన చెబుతున్నాడు అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశానని చెప్తున్నాడు. అభివృద్ధి అంటే చాలా దారుణం అనమాట. ఈ తాగి తాగి ఏం టెస్టులు చేసుకునే అందరికీ కూడా ఏదో రకం రోగం ఉంటుంది, చాలా దారుణం అంత. ఎందుకంటే పెద్దలు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చెప్పారు, అరవై రూపాయలు ఉన్న మందు రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలు అమ్మేస్తారు, చాలా దారుణం అని చెప్తున్నా. మీ అందరూ కూడా జాగ్రత్తగా ఆలోచించండి అమ్మా. మనకి ఇంకో విషయం, రాజమండ్రిలో ఎవరైనా కుటుంబంతో బయటికి వెళ్ళాలంటే ఏడు దాటుతుందంటే చాలా దారుణం. బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్, అది కూడా ఎవరు దాని అధినాయకుడు ఎవరు రాజమండ్రికి భరత్. మొన్న అతను అనుచరుడు వివేక్ రెడ్డి ఎవరు దొరికాడు. ఆ చెప్తున్నాను. అంతేకాదు ఈవేళ ఒక వీడియో కూడా రన్ అవుతుందమ్మా, ఎవడో పాపం ఆయన ఆయన ఆస్తి ఆయన అనుచరుడు అంట, ఎవరో భరత్ గారు అనుచరుడు అంట, కందులు శ్రీనివాస్ సంబంధించింది. ఆయన ఈరోజు మళ్ళీ ఏదో స్ట్రోక్ వచ్చి కూడా హాస్పిటల్ ఉన్నాడంట. అతన్ని మూ చాలా దారుణంగా అతని దగ్గర డబ్బులు లాగేసుకుని ఆస్తి తీస్తానని చాలా దారుణం అనమాట. ఆ భరత్ అనుచరుడంట. అంటే గంజాయి బ్యాచ్ కూడా అతనే, మళ్ళీ భూదందాలు, మస్ట్ రౌడీజాలు ఇవన్నీ కూడా భరతే. దీన్ని బట్టి చూడండి అమ్మా, ఈ రాజమండ్రిని ఎలాగా చేస్తున్నాడు. ఎప్పుడైనా విన్నామా ఆదిరెడ్డి వాళ్ళ ఫ్యామిలీ మనం ఎన్ని అన్ని పదవులు అనుభవించారు, ఎమ్మెల్సీ అనుభవించారు, మేయర్ అనుభవించారు, ఎమ్మెల్యే చేశారు. ఎప్పుడైనా మన బ్లేడ్ బ్యాచ్ బ్యాచ్ గురించి కానీ గంజాయి బ్యాచ్ గురించి ఎప్పుడైనా విన్నామా? ఈ భరత్ గారు వచ్చాడు, వచ్చిన కాడి నుంచి మనకి దరిద్రం పట్టింది. మీరందరూ కూడా బాగుండాలంటే ఆదిరెడ్డి వాసు గారికి మీ అమూల్యమైన ఓటేసి సైకిల్ గుర్తుకి బంపర్ మెజారిటీతో గెలిపిస్తే, ఆడికి డిపాజిట్ లేకుండా చేస్తే మనందరం బాగుంటామా. జై జనసేన, జై టీడీపీ, జై ఆదిరెడ్డి వాసు గారు, జై లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. మీ అందరికీ ఇంకో విషయం ఏంటంటే, మీ నలభై ఏడో వార్డు అనగానే మనకి అల్లాటి రాజు. మీ అల్లాటి రాజు అంటే ఎప్పుడు కూడా చిన్నదే, మీ ఇంట్లో ఏ విధమైన సమస్య వచ్చినా అన్నగారు పలానోళ్ళ సమస్య వచ్చింది, పలానోళ్ళ సమస్య వచ్చింది అని రమ్మని ప్రతి ఒక్కరిని కూడా, నాకు తెలిసింది నేను ఇన్ని సంవత్సరాలు ఎక్కువ వార్డుకి మీ మీ దగ్గరికి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నాకు తమ్ముడు అల్లాటి రాజే. ఎందుకంటే మీ అందరి సమస్యలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేశాడంటే తమ్ముడు అల్లాటి రాజుకి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున అభినందన తెలియజేస్తున్నా. నీకు జనసేన పార్టీయే కాకుండా టీడీపీ పార్టీ కూడా అండదండలు ఉంటాయని మరొక్కసారి తెలియజేస్తున్నాం. Thank you.